హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ మాధవి. ఇవాళ మా ఇంట్లో కాకరకాయ బెల్లం పులుసు అండి. కాకరకాయ ముక్కలు ఇదిగోండి ఇలా కోసుకున్నాను. కొంచెం సాల్ట్ వేసి ఇలా పిసికానండి. ఉల్లిపాయ, టమాటా, పచ్చిమిర్చి, తాలింపులు, చింతపండు, బెల్లం, కారం, కొంచెం అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకోవాలండి. కరివేపాకు, సాల్ట్, పసుపు వేసుకున్నానండి. మినపప్పు, శనగపప్పు, జీలకర్ర, ఆవాలు, ఎండుమిరపకాయ అండి. ఉల్లిపాయలు వేసుకున్నామండి. పసుపు, సాల్ట్, బాగా వేగనిద్దామండి. ఉల్లిపాయలు బాగా వేగాక కొంచెం అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకోండి. కొద్దిగా ఎంత పడతాం. ఉల్లిపాయలు బాగా వేగాలండి దీనికి. అల్లం వెల్లిపాయ పేస్ట్ పచ్చివాసన పోయేదాకా వేపుకున్నాకండి కాకరకాయ ముక్కలు వేసుకుందాం. ఇవి కూడా రెండు మూడు నిమిషాలు వేసుకోవాలండి. నేను కాకరకాయ ముక్కలు ఇలాగే వేగినాయి కదా, కారం వేసుకున్నాం. చాలా బాగుంటుందండి ఇలాగ పులుసు కదండి, కారం ఎక్కువే పడుద్ది. కొద్దిగా వాటర్ పోసుకుందాం అండి, తర్వాత పులుసు వేసుకుందాం. పులుసు వేసుకుందాం అండి. పులుసు ఎక్కువ తిన్నవాళ్ళు ఎక్కువ వేసుకోండి, తక్కువ తిన్నవాళ్ళు తక్కువ వేసుకోండి. పులుపు బెల్లం మీ ఇష్టం అది.
కొద్దిసేపు బెల్లం వేసుకోండి. బెల్లం కూడా మీ ఇష్టం, తీపి ఎంత తినగలిగితే అంత వేసుకోవచ్చండి. నేనైతే ఎక్కువ వేసాను, మేము తింటామండి పులుసు తీపి. ఇలా చేసి చూడండి, షుగర్ పేషెంట్ కూడా తినచ్చు. నాలుగైదు రోజులు నిల్వ ఉంటుందండి కూర ఇది. ట్రై చేయండి. అయిపోయిందండి కాకరకాయ బెల్లం పులుసు. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. షుగర్ పేషెంట్కి బాగా నచ్చుతుందండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.